Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈ కథ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ధరణి కళ్యాణం పార్ట్ 55. గగన్ నిర్మానుష్య స్థలంలో కారాపాడు. అలాగే సీట్లో వెనక్కి వాలాడు. చల్లటి గాలి తాకింది అతన్ని. ఏవండి అని ధరణి పిలిచినట్టుగా అనిపించింది అతనికి. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ధరణి ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు. అతని మనసు భారంగా మారింది. ఆమె ఎడబాటు అతనికి కష్టంగా తోచింది. ఇప్పుడు అతను ఎమోషనల్గా ఉండకూడదు. ఎస్, ఆలోచించాలి. ఎమోషన్స్ని పక్కకు పెట్టి మరీ ఆలోచించాలి. సరిగ్గా ఆలోచించాలి. అప్పుడే ధరణి కనిపెట్టగలడు. పాయింట్ నెంబర్ 1, ధరణి ఈ సిటీలో ఉందో లేదో తెలియాలి ముందు. ఈ సిటీలో ఉంటే తను ఎలాగైనా కనిపెట్టగలడు. సిటీలో ఉండే ఛాన్స్ తక్కువ. ఒకవేళ సిటీలో ఉండాలి అనుకున్నా ధరణికి ఉంది కేవలం ఒకే ఒక ఫ్రెండ్. తనకి పెళ్ళైపోయింది, ఎక్కడో ఉంటుంది. ఈ సిటీలో ధరణికి రిలేటివ్స్ లేరు. ఫస్ట్ పాయింట్ని బట్టి ధరణి సిటీలో ఉండే అవకాశాలు చాలా చాలా తక్కువ. అలా అని ఉండదు అని కాదు, ఉండే అవకాశాలు మాత్రమే తక్కువ. తెలిసిన వాళ్ళ దగ్గర ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. సూర్య చెప్పేదాని ప్రకారం రైల్వే స్టేషన్కి వెళ్ళి ఉంటుంది కాబట్టి సిటీలో ఉండే ఛాన్స్ 99% లేదు. అది అలా ఉంటే పాయింట్ నెంబర్ 2, సాయంత్రం రైల్వే స్టేషన్కి వెళ్ళే ట్రైన్స్ కనుక్కోవాలి. వెళ్ళాలి అనుకుంది కాబట్టి ఎక్కువసేపు స్టేషన్లో ఉండదు. సమయానికి ఉన్న ట్రైన్లో వెళ్ళిపోతుంది. తనకి తెలియని ఊరు వెళ్ళే ఛాన్స్ తక్కువ. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే వెళ్ళే ఛాన్స్ ఉంది, వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. కాబట్టి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. పాయింట్ నెంబర్ 3, తన బెస్ట్ ఫ్రెండ్ ఏ ఊర్లో అయితే ఉందో ఆ ఊరికి వెళ్ళగలదు ధరణి. దీనికి 100 to 99% chance ఉంది. ఇకపోతే పాయింట్ నెంబర్ 4, ఈవినింగ్ ఏ ట్రైన్ అయితే ఉందో ఆ ట్రైన్లో వెళ్ళే సిటీ అలాగే ధరణి బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ సిటీ ఒకటే, 100% ఛాన్స్ ఉంది. ఆ సిటీకి వెళ్ళడానికి తన ఇంట్రెస్ట్ చూపుతుంది. తను ఆలోచించిన అన్ని పాయింట్స్లో చివరిది ఎక్కువ అవకాశం ఉంది అని ఒక నిర్ణయానికి వచ్చి కార్ని ఇంటి వైపుకు మళ్లించాడు గగన్. చకచకా లగేజ్ బ్యాగ్ తీసుకున్నాడు. కావలసినవి పెట్టుకున్నాడు. మాలవిక గదిలోకి వెళ్ళాడు. మామ్, డాడ్ అంటూ వాళ్ళ పక్కన కూర్చున్నాడు. ధరణి ఎక్కడికన్నా అని అడిగింది మాలవిక. ధరణి వాళ్ళ ఇంట్లో ఉంది మామ్. తన డాడీతో టైం స్పెండ్ చేస్తానని చెప్పింది. నాకు బెంగళూరు వెళ్ళే పని ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి మామ్, నువ్వు జాగ్రత్త మాలవిక చేతులు పట్టుకుని చెప్పాడు గగన్. గగన్, బెంగళూరులో ఏం వర్క్ ఉంది అని అడిగాడు ప్రకాష్. ఫ్రెండ్ని కలవాలి డాడ్ అని చెప్పాడు గగన్. ఓకే, టేక్ కేర్ అని అన్నాడు ప్రకాష్. మామ్ జాగ్రత్త డాడ్, నేను ఆఫీస్ వర్క్ హ్యాండిల్ చేస్తాను, మీరు మామ్ని జాగ్రత్తగా చూసుకోండి అని ఇద్దరి చేతులు పట్టుకుని చెప్పాడు గగన్. ఓకే గగన్, బాయ్ కన్నా ఇద్దరూ చెప్పేశారు.
Bye both of you, గ్రానీకి చెప్పండి, ఫీల్ అవుతుంది అని నవ్వుతూ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు గగన్. అప్పటి వరకు అతని ముఖంలో ఉన్న నవ్వు ఎటో పోయింది. మధ్యలో రాజేష్కి కాల్ చేసి రమ్మని చెప్పాడు. రాజేష్ని కారు ఎక్కించుకుని కార్ని రైల్వే స్టేషన్కి మళ్లించాడు. రాజేష్ అడుగుతున్న వర్క్ ఉంది అని అబద్ధం చెప్పేశాడు గగన్. గగన్ ధరణి రావట్లేదా అని అడిగాడు రాజేష్. లేదు. మరి నువ్వు ఉండగలవా? నువ్వు లేకుండా తను ఉండగలదా? రాజేష్ ప్రశ్నించాడు గగన్ని. తను ఉంటుంది, నేను ఉండాలి అని అన్నాడు గగన్ నిర్లిప్తంగా. గగన్ మాటలు రాజేష్కి అర్థం కాలేదు. Dharani, I hate your thinking. నాకు కనిపించాలి, అప్పుడు చెప్తాను నీ పని కోపంగా అనుకున్నాడు గగన్ మనసులోనే. గగన్, ఏమైందిరా? నిజం చెప్పు. నీ ఫేస్లో కంగారు స్పష్టంగా కనబడుతుంది. ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు రాజేష్. ధరణి వెళ్ళిపోయింది. కొన్ని క్షణాల తర్వాత చెప్పాడు. వాట్? ఆశ్చర్యపోయాడు రాజేష్. ఎందుకు వెళ్ళిందో తెలియదు అని చెప్పాడు గగన్. మరి కొన్ని విషయాలు వివరించాడు. ఇప్పుడు తన కోసం వెళ్తున్నావా? ఎక్కడ వెతుకుతావు? కంగారుగా అడిగాడు రాజేష్. వెతుకుతాను, ఎక్కడున్నా వెతుకుతాను. ఈ లైఫ్కి తనే నా వైఫ్, తనే నా లైఫ్, తప్పదు తనకి. నా వైఫ్గా ఈ జన్మకి తనే ఉండాలి. స్టేషన్ రావడంతో కారు ఆపాడు గగన్. రాజా, కారు తీసుకుని రెడీగా ఉండు, నువ్వేం కంగారు పడుకో, అంతా నేను చూసుకుంటాను అని స్టేషన్ లోపలికి నడిచాడు గగన్. స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాడు. సాయంత్రం 5 నుండి 6 గంటల్లో ఆ స్టేషన్ నుండి ఏ ట్రైన్లు ఉన్నాయి అని అడిగాడు. మొదట ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. దానికి ఇద్దరూ చాలానే చేశారు. బెంగళూరు చెన్నై ట్రైన్స్ అని స్టేషన్ మాస్టర్ చెప్పాడు. ధరణి ఫ్రెండ్ ఉంది, ఈ మధ్యనే బెంగళూరుకి వెళ్ళింది అని ఎప్పుడో మాటల మధ్యలో ధరణి చెప్తుంటే విన్నాడు గగన్. సీసీ క్యామ్ చూపించండి అని అడిగాడు. రూల్స్ ఒప్పుకోవు సార్. ఓకే అని గగన్ వచ్చేశాడు బయటికి. రేయ్, ఎయిర్పోర్ట్కి బయలుదేరు అంటూ కారులో కూర్చున్నాడు గగన్. రాజేష్ వెంటనే కార్ని ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళాడు. గగన్, టేక్ కేర్ రా, బీ బ్రేవ్ గగన్ని హత్తుకున్నాడు రాజేష్. అని అన్నాడు గగన్. ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాడు గగన్. ధరణి బెంగళూరు వెళ్తుందని గగన్ ముందే గెస్ చేశాడు. టికెట్ బుక్ చేయించుకున్నాడు, ఎక్కువ మొత్తంలో డబ్బులు చెల్లించి మరి. గగన్ అనుకున్నట్టుగా ధరణి బెంగళూరుకి వెళ్ళింది. ఆమె గురించి ఆలోచిస్తూ ఫ్లైట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు గగన్. త్వరలోనే బెంగళూరు చేరుకున్నాడు. బెంగళూరులో ఉన్న తన హౌస్కి వెళ్ళాడు.
సూర్య కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళాడు. రైల్వే స్టేషన్కి కార్ని మళ్లించాడు. ధరణి కోసం ఆ చుట్టుపక్కల వెతకసాగాడు. ఉపయోగం లేదు సూర్యకి. తెలిసిన వాళ్ళకి కాల్ చేశాడు. అయినా ధరణి జాడలేదు. అలసిపోయినా సరే వెతకడం మాత్రం ఆపలేదు. చివరగా గగన్కి ఒకసారి కాల్ చేశాడు. అశోక్ దగ్గర ఆ నెంబర్ తీసుకుని. ధరణి దగ్గరికి వెళ్తున్నాను అని గగన్ చెప్పడం సంతోషంగా అనిపించింది సూర్యకి. ధరణి గురించి ఇక భయపడాల్సిన పని లేదు అనిపించింది గగన్ కాన్ఫిడెన్స్ గుర్తొస్తుంటే. కార్ని ఇంటిదారి పట్టించాడు సూర్య. మార్నింగ్ అలా పక్కనే ఉన్న పార్కుకి వెళ్ళాడు దేవ్. జాహ్నవి ఆలోచనలతో నైట్ అంతా నిద్రపట్టలేదు అతనికి. కాస్త చెట్ల మధ్య తిరగాలి అనిపించి వెళ్ళాడు. కొంత సమయం వాకింగ్ చేసి చెట్ల కింద చల్లగాలి ఉంది. అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు దేవ్. తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. నీరెండ పడుతోంది. కాస్త వెచ్చగా కాస్త చలిగా ఉంది. చేతులు రబ్ చేసుకుంటూ చుట్టూ చూస్తోంది ధరణి. ధరణి, జాను ఇద్దరి రూపాలు అతని కళ్ళ ముందు మెదిలే. తల విదిలించి స్ట్రైట్గా కూర్చున్నాడు దేవ్. అప్రయత్నంగా చుట్టూ చూస్తూ ఉన్న దేవ్కి చీరలో ఒక అమ్మాయి కనిపించింది. ఆమెను ఎక్కడో చూసినట్టు అనిపించింది. ఆ పూర్తిగా ఆమె వైపుకు తిరిగి మెల్లిగా అతని వైపుకి నడుస్తోంది. ధరణి! అప్రయత్నంగా దేవ్ నోటి నుంచి ఆ పిలుపు వచ్చింది. కంగారుగా ఆమె దగ్గరికి నడిచాడు దేవ్. ఆమెను చేరుకోవాలి అన్న తపన అతనిలో ఉంది. అంతకు ముందు రోజంతా ఏమీ తినకపోవడంతో కళ్ళు తిరిగినట్టు అనిపించాయి ధరణికి. దారి కనిపించనలేదు. కణత దగ్గర చేతిని పెట్టుకుని తల విదిలించింది. తనని తాను నిలబెట్టుకోవాలని ప్రయత్నించినా ఆమె ప్రయత్నం విఫలమైపోయింది. పక్కకి తూలింది ధరణి. అప్పటికే ఆమె దగ్గరికి చేరిన దేవ్ ధరణిని వెంటనే పట్టుకున్నాడు. తనని ఎవరో పట్టుకున్నారని అర్థమైంది ధరణికి. కానీ ఎవరు అనేది స్పష్టంగా కనబడలేదు ఆమెకి. అలాగే కళ్ళు మూసుకుంది ధరణి. స్పృహలో లేదు ఆమె. సరదాగా పార్క్కి వచ్చింది జాహ్నవి. పార్క్ అంతా తిరగసాగింది దేవుని తలుచుకుంటూ. సడన్గా జాహ్నవి చూపు తీక్షణతని సంతరించుకుంది. అక్కడ ఉంది దేవ్. పక్కన ఉంది ధరణిలా ఉందే. కాదు కాదు, ధరణినే. కొంత సమయానికి పోల్చుకుంది జాను. తన ఒడిలో ధరణి తలపెట్టి ఆమె చెంప మీద తడుముతున్నాడు దేవ్. ధరణి లేవలేదు. దాత్రికి కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పాడు దేవ్.
ధరణిని రెండు చేతులతో ఎత్తుకుని తన ఇంటి వైపుకి నడిచాడు దేవ్. ఆశ్చర్యంతో బొమ్మలా బిగుసుకుపోయి వాళ్ళనే చూస్తోంది జాను. కథ కొనసాగుతోంది. గగన్ ధరణిని కనిపెడతాడా? ధరణి దేవ్ దగ్గరికి చేరింది. ఇప్పుడు కథ ఏమవుతుంది? ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అసలు లైక్స్ మర్చిపోకండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.